Hello friends, good morning. ఈరోజు పిల్లలకి మార్నింగ్ అండి, అంటే టెన్త్ క్లాస్ ఎగ్జామ్ లేదనుకుంటా, మార్నింగ్ పెట్టారు. ఇంకా రేపు ఎల్లుండి అయితే ఆఫ్టర్నూనే ఉంటుంది. ఇంకా తర్వాత నుంచి ఫస్ట్ నుంచి అంటే థర్డ్ నుంచి ఫైనల్గా థర్డ్ నుంచి అయితే ఎగ్జామ్స్. మధ్య మధ్యలో హాలిడేస్ ఎక్కువ వచ్చినాయి ఫైనల్ ఎగ్జామ్స్కి. ఎయిటీన్త్ వరకు ట్వంటీత్ వరకు ఉన్నాయి. ఇంకా ఏప్రిల్ మొత్తం కూడా ఎగ్జామ్స్ లాగే ఉన్నాయి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఇంట్లోనే ఉంటారు. ఇంకెక్కడికి వెళ్ళమండి సమ్మర్ హాలిడేస్లో అయితే. మనకి ఆంధ్ర సైడ్ కూడా చాలా హీట్ ఉంటుంది కదా, ఇక్కడే నయం ఆంధ్ర సైడ్ కన్నా ఇక్కడైతేనే మనకి కూల్గా ఉంటుంది. మా అత్తయ్య వాళ్ళు ఆంధ్ర కదా, రమ్మంటారు కానీ మేము వెళ్ళమన్నమాట, వాళ్ళని ఇక్కడికి రమ్మంటాం. సో ఎవరు వస్తారో తెలీదు సమ్మర్లో. ప్రజెంట్ అయితే పని అనేది చాలా భారంగా నడుస్తుంది. ఒక రెండు బ్లౌజులు కుట్టడమే చాలా గగనం అయిపోయింది. వీడియోస్ కూడా ఒకటి రెండు కంటే ఎక్కువ పోస్ట్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే ముందు ఫ్యామిలీ కదా ఇంపార్టెంట్, తర్వాతే సెకండ్. ఎంతవరకు వీలైతే అంతవరకు, వీలైనప్పుడు మాత్రం ఫాస్ట్గా చేసుకోవాలండి, వీలు కానప్పుడు ఇంక ఇలాగే ఇలాగే చేసుకోవాలి. అయితే బాడీ మెజర్మెంట్ తోటి బ్లౌజులు అనేవి ఒకరు కుట్టానండి. ఇంకా అందరూ కూడా బ్లౌజులు ఉన్నా కూడా వచ్చేస్తున్నారు అనమాట మెజర్మెంట్ తోటి తీసుకుని కుట్టమని, అంత బాగా సెట్ అవుతున్నాయంట. కాబట్టి మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్టిచ్చింగ్ మీద, అంటే యాక్చువల్గా ఇది vlogs ఛానల్ కదా, మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి అయితే మన స్టిచ్చింగ్ ఛానల్కి వెళ్ళండి బాడీ మెజర్మెంట్ తోటి. పైగా అన్నీ కూడా ప్రిన్సెస్ కట్ అండి, ప్రిన్సెస్ కట్ బ్లౌజులే వచ్చినాయి అన్నీ కూడా. అన్ని సైజుల బ్లౌజెస్ ఉన్నాయి. నేను పెడుతున్నాను, క్లాసెస్ ఏం సపరేట్గా అవసరం లేదు, ఒక్కొక్క సైజుకి ఒక్కొక్కటి అన్నట్టు అన్నీ వస్తున్నాయి. కాబట్టి మీరు ప్రిన్సెస్ కట్ అనగానే చూడాలి, వీడియో స్కిప్ చేయకుండా చూడాలి. అయితే మెయిన్ అక్కడ వచ్చేసి ఏంటంటే ఫ్రంట్ పార్ట్ చెస్ట్ని బట్టే ఉంటుంది అనమాట. ఆ డాట్ విడ్త్ కానీ డాట్ హైట్ కానీ మనకి బ్లౌజ్ సైజుని కన్నా చెస్ట్ హైట్ బట్టి చెస్ట్ సైజుని బట్టి ఉంటుంది. అవన్నీ వీలైతే చెప్తాను స్పెషల్గా, ఎందుకంటే ఇప్పుడు అంతా కూడా పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు కదా, అసలు టైం అనేది సెట్ అవ్వట్లేదు అనమాట, అందుకనే లేట్ అయిపోతుంది. ఇంకా ఇప్పుడైతే నేను ఇంట్లో పిండి ఉందండి, ఇడ్లీ పిండి అయిపోయింది, ఇంకా ఇదే లాస్ట్. ఈసారి అయితే నిన్న అట్లు వేసాను, ఈరోజు అయితే దోశల కింద వేస్తున్నాను పలుచగా. అయిపోతుంది ఇంకా, దాంతో పర్లేదు. ఇంకా చూడాలి పూరి అయినా ఏమైనా చేయాలి. అస్తమాను ఇడ్లీలు దోశలు అంటే మా వాళ్ళు కూడా ఇష్టంగా తినరు. దాంట్లోకి కంపల్సరీగా చట్నీ అయితే ఉండాలి. కొద్దిగా పల్లీలు ఉంటే ఇంకా ఇవేతోనే చేస్తున్నమాట. పల్లీలు జీలకర్ర బాగా ఫ్రై చేసేసుకుని పచ్చిమిరపకాయ కొద్దిగా పుట్నాలు కంపల్సరీగా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి అది కూడా. మరీ నిన్నటిది అంటే ఓకే, కానీ మరీ అంత లేటుగా అయితే తినరు. అయినా అంత లేటు ఉండవులేండి, నేను ఏమీ వండను అంతంత ఎక్కువ. పక్కన హీట్ వాటర్ పెట్టానండి, బాటిల్స్ కడుగుదామని చెప్పేసి. బాటిల్స్ కడిగేస్తే హీట్ వాటర్ తోటి నీట్గా అయిపోతాయి. ఇంకా రైస్ కూడా పక్కన పెట్టేశాను. కర్రీ వచ్చేసి బెండకాయ ఫ్రై చేస్తానండి. నైట్ రిసెప్షన్ ఉంది, తెలిసిన వాళ్ళదే ఇంటి పక్కనే, కాబట్టి ఇంకా వంట కూడా ఎక్కువ చేయట్లేదు అనమాట. జస్ట్ ఈ పూటకు సరిపోయేంత అయితే చేస్తున్నాను.
పెరుగు కూడా తోడు పెట్టేశాను. సమ్మర్ వచ్చిందంటే చారు కన్నా పెరుగుకి ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. చారు అసలు తినరు. ఎప్పుడైనా నాన్ వెజ్ గ్రేవీ అవి వండినప్పుడు మాత్రమే తింటారనమాట. అయితే చాలామంది అడుగుతున్నారు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం వల్ల ఏమన్నా లాభమా నష్టమా అని. నష్టం ఏం ఉండదండి. మీరు ఏమి వర్క్ చేయకుండా ఇంట్లో ఉన్నవా ఇంట్లో ఉంటే మాత్రం మీరు ఇంట్లో పనులు చేసుకుని పెడితే ప్రాబ్లం లేదు. కానీ నెగిటివ్ కామెంట్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి. దాన్ని కొంచెం భారంగానే ఉంటుంది వినేటప్పుడు, కానీ వదిలేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను టూ ఇయర్స్ అవుతుంది కదా నాకు, టూ ఇయర్స్ నుంచి కూడా ఏ వస్తూనే ఉంటాయి నెగిటివ్ కామెంట్స్ అనేవి. కొంతమంది జెల్సీ ఫీలింగ్తో పెడతా ఉంటారు. అది ఎలాగా అంటే ఎదురుగుండా ఉండరు కదా, ఎక్కడో ఉండి పెడతారు కాబట్టి వాళ్ళకి అంత డేర్ అనమాట. సో ఇష్టం వచ్చినట్టు నెగిటివ్ కామెంట్స్ పెడతారు, దాన్ని డిలీట్ చేసేయాలి. ఫస్ట్ వర్డ్ చూడగానే మీకు అర్థమైపోతుంది కదా మిమ్మల్ని ఏదో అనేటానికి పెట్టారని, వెంటనే డిలీట్ చేయాలి, మొత్తం చూడక్కర్లేదు. సో చెప్తే నమ్మరు కానీ నాకైతే పెద్ద పెద్ద ఎంతో కష్టపడి పది నిమిషాల పాటు టైప్ చేస్తారనమాట. నాకు నవ్వొచ్చేది ఫస్ట్లో, నాకు అర్థమైపోయేది. ఒక లైన్ చూడ ఒక లైన్ చదవగానే ఓకే నెగిటివ్ కామెంట్ అని అర్థమైపోతుంది. ఆ సైజు ఆ కమెంట్ సైజు చూడగానే నాకు నవ్వొచ్చేది, ఎందుకు అంత కష్టపడి పెడతారు నాకు అర్థం కాదు, టైం పాస్ కాక అని. సో మొత్తం మీద నేను ఒక నిమిషంలో డిలీట్ చేసి పడేస్తాను. దాంట్లో ఏముంది, మీ గురించి కాదు కదా ఈ ఛానల్ పెట్టింది, నా గురించి నేను పెట్టుకున్నాను. సో కాబట్టి మీరు ఏంటంటే ఛానల్లో మీది మాత్రమే ఉండాలండి, మీరు చేసే పనులు మాత్రమే ఉండాలి. అదేవిధంగా మీరు చూపించే కంటెంట్ మాత్రమే ఉండాలి, వేరే వాళ్ళ కోసం డిస్కస్ చేయకూడదు. నేను ఆల్రెడీ ఒకసారి వీడియో చెప్పాను కదా, వేరే వాళ్ళ జోలికి వెళ్ళకూడదు, మన కంటెంట్ మనలోనే వెళ్ళాలి. అది మీరు ఎక్కడ నేర్చుకున్నా ఎలా నేర్చుకున్నా గురువు లేని విద్య గుడ్డి విద్య అండి. అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. మీరు ఏది నేర్చుకున్నా గురువు ఉండాలి. అది యూట్యూబ్ కావచ్చు, బయట నేర్చుకున్న కావచ్చు, ఏదైనా కావచ్చు. అయితే నా గురువు వచ్చేసి యూట్యూబ్ అని చెప్పుకుంటాను, కానీ యూట్యూబ్లో ప్రతీది కూడా వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళకి చూపించినట్టు నేను కుట్టను, మళ్ళీ నా స్టైల్ నేను వెళ్ళిపోతాను. అందుకనే అంత తొందరగా సక్సెస్ అయ్యాను. అసలు నేను యూట్యూబ్లో ఎలా నేర్చుకున్నాను, ఎలా సక్సెస్ అయ్యాను అనేది ఈరోజు వీడియో చెప్తాను. ఈ వంట అయిపోయిన తర్వాత వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఆల్రెడీ ఒక అట్టు కూడా అయిపోయింది మీతో మాట్లాడుతూనే, ఇవి కూడా చట్నీ కూడా అయిపోతుంది. మన స్టైల్ ఉండాలండి ఫస్ట్ ఆఫ్ ఆల్, ఓకేనా? మనం ఏది చూపించినా కూడా మన స్టైల్లో చూపించాలి, మన స్టైల్ ఎక్స్ప్లెయిన్ చేయాలి, అప్పుడే సక్సెస్ అనేది అవుతాం అనమాట. వేరే వాళ్ళు చూపించింది యాక్సిస్గా చూపించినా కూడా సక్సెస్ ఏం వచ్చేది, అది వాళ్ళ మెథడ్ కదా. చూపించిన ప్రాబ్లం ఉండదు, చూపించకపోయినా ప్రాబ్లం ఉండదు, కానీ మీ ఛానల్కి మీ ఛానల్కి గ్రోత్ అనేది ఉండదన్నమాట. మనకంటూ ఒక స్టైల్ మెయింటైన్ చేయాలి. సో ఇక్కడ కూడా ఫ్రై అయిపోతుంది, ఆఫ్ చేస్తాను. తర్వాత బెండకాయలు కట్ చేసుకుని, ఇదిగో మన ఇడ్లీ పిండి కదండి, పైన అలా వదిలేయకూడదు అనమాట. దోశలకు వదిలేయచ్చు కానీ ఇడ్లీ పిండికి వదలకూడదు. కొంచెం ఇలాగా స్మూత్గా అంటే తొందరగా పైన ఉన్నదంతా మగ్గిపోతుంది. ఇంకా తిప్పక్కర్లేదండి, పలుచగానే ఉంది కదా. అయితే నేను టైలరింగు లాక్డౌన్ టైంలో ఎలా నేర్చుకున్నానో ఈరోజు చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది వీడియో, మోటివేటెడ్గా ఉంటుంది. సో ఇలాంటి మోటివేటెడ్ వీడియోస్ ఉన్న కంటెంట్ ఉన్న ఛానల్స్ ఫాలో అయితే చాలా మంచిదండి. నేను ఈ మధ్యన vlogs చూస్తానన్నమాట, కానీ కంటెంట్ లేనివి చూడట్లేదు. చెప్పాను కదా, అనవసరంగా మనం మనల్ని బ్లేమ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ జోలికే వెళ్ళట్లేదండి. ఎదురుగుండా రికమెండ్ చేసినా కూడా నేను అసలు దాని జోలికి కూడా వెళ్ళట్లేదు అనమాట. అసలు ఓపెన్ చేయక్కర్లేదు, ఆ థంబ్నెయిల్ చూస్తేనే అర్థమైపోతుంది.
అందుకని మంచి కంటెంట్ మంచిగా పెట్టే వాళ్ళని ఫాలో అవ్వాలి మనం. మనల్ని కోసం బ్లేమ్ చేసేవాళ్ళు, మనల్ని తిట్టేవాళ్ళు, మన థంబ్నైల్స్లో మన పేరు చెప్పి హైలైట్ చేసేవాళ్ళు, మనల్ని చులకనగా చూసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని మాత్రం చూడకూడదు. అసలు వదిలేయాలి వాళ్ళని. ఏ మనల్ని ఏమైనా తిట్టుకొనివ్వండి, వాళ్ళు బూతులు తిట్టుకున్నా కూడా మనం వదిలేయాలంతే. ఎందుకంటే మన తప్పు లేనప్పుడు మనం రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. నేను మీకు మొన్నే చెప్పాను, ఎయిట్ డేస్ బ్యాకే చెప్పాను కదా, నేను చేసిన పొరపాటు మీరు చేయకండి. అయితే మనం అస్సలు రియాక్ట్ అవ్వక్కర్లేదు, వాళ్ళు ఏం చెప్పినా రియాక్ట్ అవ్వ అసలు ఓపెనే చేయకూడదు వీడియో. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే అసలు ఓపెన్ చేయట్లేదండి. మనశాంతిగా నా పని నేను చేసుకున్నందుకే కొంచెం గ్రోత్ అనేది స్టార్ట్ అయింది. సో ఫైనల్గా అయితే వంట అయిపోయింది. ఇది వచ్చేసి పెరుగు తోడు పెట్టాను, కొంచెం ఎక్కువ తోడు పెడుతుంటే పుల్లగా అయిపోతుంది ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా. రైస్ అయిపోతుంది, మిక్సీ పట్టేయాలి. టిఫిన్లు అయిపోయిన తర్వాత మొత్తం అంతా క్లీన్ చేసుకోవాలండి. చూసారా, క్లీనింగ్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుంది. కర్రీ వచ్చేసి బెండకాయ ఫ్రై అండి. పాలు ఇరిగిపోయినని చెప్పాను కదా, దాంతో కొద్దిగా స్వీట్ చేశాను. ఇంకో ఇది బెండకాయ ఫ్రై. ఇప్పుడైతే నేను ఎలా నేర్చుకున్నాను లాక్డౌన్ టైంలో అని చెప్తాను. వీడియో స్కిప్ చేయకండి, బాగా మోటివేటెడ్గా ఉంటుంది. ఓకేనా, వీడియోకి అయితే వెళ్ళిపోదాం.
ఇదిగోండి, ఇది వచ్చేసి నేను కట్ చేసిన బ్లౌజ్ అనమాట. ఓకేనా, లైనింగ్ బ్లౌజే. మనకి ఇది గోల్డ్ కలర్ పైపింగ్ వేయమన్నారు. Hands, shape belt. ఇప్పుడు నేను ఐరన్ చేసుకోవాలి, ఇవన్నీ అతికించేయాలి. అతికించకపోయినా ప్రాబ్లం లేదు, మనం మిషన్ మీదనే కుట్టేయచ్చులేండి, దీనికోసం మళ్ళీ మిషన్ ఎక్కాల్సిన అవసరం లేదు. కానీ కొద్దిగా టైం అయితే సేవ్ అవుతుంది కదా, చూడాలి, చూస్తాను. అయితే ఇక్కడ చూడండి, ఒక చిన్న టిప్ అయితే షేర్ చేస్తాను. ఇక్కడ చాలా మందికి వీ షేప్ వస్తుంది. మనం కట్ చేసేటప్పుడు రౌండ్ గా కట్ చేసినా కూడా మనకి కుట్టిన తర్వాత వీ షేప్ వచ్చినప్పుడు కొంచెం ఇలా లైట్ గా లోపలికి అనుకోవాలన్నమాట. కటింగ్ లో చెప్పాను నేను ఆల్రెడీ, ఇది కటింగ్ వీడియో అనేది పోస్ట్ చేశాను, చేస్తాను చూడండి. ఇక్కడ దాకా వచ్చింది స్ట్రైట్ గా, ఓకేనా. ఒక పావు ఇంచ్ అనేది లోపలికి వెళ్తే అప్పుడు ఇలా లోపలికి వస్తుంది కదా, అప్పుడు నీట్గా ఉంటుంది. అర్థమైంది కదా. చూడండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడికి ఉంది కదా, దీనికి ఇలా కొంచెం లోపలికి వెళ్తే మనకి రౌండ్ అనేది వస్తుంది. ఇది టిప్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు నేను లాక్డౌన్ టైంలో ఎలా నేర్చుకున్నాను చెప్తానండి. సో ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసుకుందాం. మీకు బాగా బ్యాక్ పార్ట్ అని హ్యాండ్స్ అనేది తీసుకుంటాను, మీకు యూజ్ అవుతుంది బాగా. సో ఇది ఇది ఒక క్లాత్ తీసుకుంటానులేండి. సో ఈ క్లాత్ నాకు ఎల్ స్కేల్ తోటి చేస్తే స్ట్రైట్ గా వస్తుందని చెప్పేసి నాకు ఒక ఐడియా అయితే వచ్చిందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది ఏంటంటే, యూట్యూబ్ లో చూసి టైలరింగ్ నేర్చుకుంటున్నారు, ఓకే, అంతవరకు బాగానే ఉంది. కానీ మన బ్రెయిన్ తో కూడా వాడాలన్నమాట. మన బ్రెయిన్ కూడా వాడితేనే తొందరగా సక్సెస్ అనేది అవుతాము. వాళ్ళ బ్రెయిన్ తో వాళ్ళు చెప్పారు, మీ బ్రెయిన్ తో మీరు నేర్చుకుంటేనే చాలా బాగా సక్సెస్ వస్తుందండి. ఒక సిస్టర్ అడిగారు, మీరు యూట్యూబ్ లోనే నేర్చుకున్నారక్క, ఇంత బాగా కుడుతున్నారు ఏంటని. మన బ్రెయిన్ వాడాలండి. నా స్టైల్ మీకు తెలుసు కదా ఎలా ఉంటుందో, చాలా పర్ఫెక్ట్ గా ఉంటుంది నా స్టైల్ అనేది, చాలా బాగా అర్థమవుతుంది, చాలా తొందరగా నేర్చేసుకుంటాను అనమాట. సింపుల్ గా వెళ్ళిపోతా ఉంటాను, అందుకనే నేను తొందరగా నేర్చుకోగలిగాను. ఇది ఉంది. ఇప్పుడు నాకు ఈ ఎడ్జెస్ అనేవి కరెక్ట్ గా కట్ చేయడం రాదు, అంటే నాకు కటింగ్ అంతగా రాదు కదా కొత్తలో. Three years back, four three three years నేను స్టార్ట్ చేసి త్రీ ఇయర్స్ అయింది, త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అయింది. బాబుకి ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ కదా. వన్ ఇయర్ వరకు అయితే నేను ఒక టెన్ మంత్స్ వరకు అయితే మిషన్ ఎక్కలేదు. ఒక సిక్స్ మంత్స్ అంటే ఒక దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఇయర్ త్రీ అండ్ హాఫ్ అనుకోండి, ఛానల్ పెట్టి టూ ఇయర్స్ అవుతుంది, త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అయిందండి. అంతకుముందు నాకు ఏమీ రాదు. అయితే ఇలాగ స్ట్రేట్గా కట్ చేస్తుంటే వంకరగా వెళ్ళిపోయేది అనమాట. అయితే నేను ఇలా కట్ చేసేదాన్ని, చూడండి చెప్తాను. అప్పట్లో లాక్డౌన్ టైం కదండి, అసలు మనకి ఏవి కూడా మాకు తెలంగాణ సైడ్ అయితే అసలు మనకి ఆన్లైన్ ఆప్షన్ కూడా లేదనమాట, మొత్తం బ్లాక్ చేసేసారు. ఆ టైంలో నేను టైలరింగ్ నేర్చుకునేటప్పుడు దీంతో నా దగ్గర స్కేల్ కూడా లేదు, యాక్చువల్గా స్కేల్ కూడా ఉండాలని సంగతి కూడా నాకు తెలియదు అనమాట. సో తర్వాత ఛానల్స్లో ఇలాగ చూస్తే స్కేల్తో లైన్ వేస్తాను చూశాను, టేప్తో కూడా వేస్తారనమాట, టేప్ పట్టుకుని కూడా వేయటం చూశాను. స్కేల్ లేదు కదా నా దగ్గర, ఇలా కట్టర్ అది మనకి వెజిటేబుల్స్ కట్ చేసుకుంటాం కదా, యాక్చువల్గా ఇప్పుడు నేను వాడట్లేదండి, ఎందుకులే పిల్లలు ఆడుకుంటారు కదా ఏదో ఒకటి అని చెప్పేసి ఉంచేసాను అనమాట. పాతది, ఓకేనా, దీన్ని నేను వాడట్లేదు, మళ్ళీ దీన్ని క్లీన్ చేసుకోండి కానీ మళ్ళీ కామెంట్స్ చేయకండి, ఇది పాతది నేను వాడట్లేదు ప్రజెంట్. అయితే దీంతో ఇలాగా లైన్ వేసుకునేదాన్ని స్ట్రేట్గా. అయితే స్ట్రేట్గా వేసుకున్న తర్వాత సడన్గా ఒక నాకు ఐడియా వచ్చిందండి, దీనికి ఈక్వల్గా పెడితే స్ట్రేట్గా వస్తుందన్న ఐడియా నాకు అప్పుడే వచ్చిందనమాట. ఇక్కడ చూసారా, ఇది ఎల్ షేప్ కదా, ఇది ఎల్ షేప్ కదా. ఈ ఎల్ షేప్ ని ఫస్ట్ వచ్చేసి ఇలా ఫోల్డింగ్ వైపుకి మన వైపు పెట్టుకోవాలని అర్థమైంది అనమాట. ఇలాగ ఆటోమేటిక్గా మన వైపు పెట్టుకుంటే ఇక్కడ స్ట్రేట్ గా అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అప్పుడు ఎక్కువ తక్కువ ఉన్నా కూడా కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ కరెక్ట్గా ఉండాలని నాకు అప్పుడు అర్థమైంది. ఈ ఎల్ స్కేల్ అని కూడా తెలీదు నాకు, ఎల్ స్కేల్ కూడా ఉంటుందని కూడా తెలీదు. ఇలాగా షేప్ అనేది వచ్చేసింది అనమాట. తర్వాత తర్వాత నాకు వీడియోస్ ద్వారా అర్థమైంది ఎల్ స్కేల్ ఒకటి ఉంటుంది అని, ఇలాగ ఎల్ షేప్ ఉన్న స్కేల్ అని. ఎప్పుడు బుక్ చేశాను నేను, tailoring నేర్చుకున్న తర్వాత యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే ముందు కొన్నాను అనమాట మీషోలో. ఇప్పుడు అది లేదండి స్టాకు, బయట దొరికితే తీసుకోండి, ఓకేనా. దీని ద్వారా నేను ఎల్ స్కేల్ వాడేదాని అనమాట. ఇది ఎల్ స్కేల్ కింద వాడాను. తర్వాత ప్రతిసారి బరువుగా ఉండేది, బరువుగా ఉండటం వల్ల ఎందుకులే అనిపించేది, ప్రతిసారి ఇలా జరగడం వల్ల క్లాత్ కూడా జరిగిపోయేది. ఈ అట్లకాడ ఉంది కదా, దీన్ని నేను వాడేదానమాట స్కేల్ కింద ఇలాగా ఇలాగా ఎల్ షేపు, మళ్ళీ కరువు దగ్గర ఇలాగా అలా వాడటం వల్ల నాకు ఇది స్కేల్ అనేది బాగా అలవాటు అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి కరువు స్కేల్స్ ఉంది కాదు, చెప్పాను కదా మొత్తం లాక్డౌన్ అని. ఆ ఈ రౌండ్ తిరిగే చోట, ఇక్కడ రౌండ్ తిరిగే చోట మనకి రౌండ్ తిప్పడానికి వచ్చేది కాదు. అప్పుడు ఈ ప్లేట్ వాడుకునేదాన్ని. ఈ ప్లేట్ని ఇలా పెట్టేసుకుని ఇలా రౌండ్ అనేది తీసుకునేదాన్ని అనమాట. ఈ ప్లేట్ని నేను ఆ స్కేల్ కింద వాడేదాన్ని, కర్వ్ స్కేల్ కింద వాడేదాన్ని. ఈ మూడే వాడేదానండి, టేప్ ఒకటి. సో ఫస్ట్ నుంచి నాకు టేప్ పిచ్చి ఎక్కువ, ఎందుకంటే ప్రొఫెషనల్గా నేర్చుకోవాలని, ఎలా పడితే అలా నేర్చుకోవాలని నాకు ఇష్టం ఉండేది కాదండి ఫస్ట్ నుంచి అంతే. కానీ నేను చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాను. మనకి ఏంటంటే ఎల్కేజీ, ఇప్పుడు మనం ఎల్కేజీలో ఉన్నాం, ఏమి రానప్పుడు ఎల్కేజీ కదా. ఎల్కేజీలో ఉన్నప్పుడు టెన్త్ క్లాస్ సిలబస్ చదివితే ఎలా ఉంటుంది చెప్పండి, అలా ఉండేదన్నమాట. చాలా చిరాకు వచ్చేసేది నాకైతే. ఏంటి నాకు ఏం అర్థం, రిషి టైలర్ని ఫాలో అయ్యేదాన్ని. ఆ ఆరో భాగం, పదో భాగం, పదిహేనో భాగం అనేసరికి నాకు ఏం అర్థం కాలేదు. అయ్యో నాకు tailoring రాదేమో, ఇలా ఉందేంటి అని. మళ్ళీ ఇంకోసారి చూస్తే నా మైండ్ సెట్ ప్రకారం నాకు అర్థమైపోయేది, మరి ఇంత టఫా అనుకునేదాన్ని.
మ్యాథ్స్ స్టూడెంట్స్ అయినప్పుడు ఆ మాత్రం ఫార్ములాస్ తెలియకుండా ఎలా ఉంటాయి చెప్పండి. సో తెలిసినాయి కానీ ఇంత టఫ్ ఏంటి అనుకునేదాన్ని. తర్వాత తర్వాత మళ్ళీ చిన్న చిన్న ఛానల్స్ ఉండి అప్పట్లో బాగా చిన్న ఛానల్స్ అనమాట. అంటే ఇప్పుడు ఏమి ఇప్పుడున్న ఛానల్స్ కాదండి, ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ ఉన్న ఛానల్స్ గురించి మాత్రమే నేను చెప్తున్నాను. ఇప్పుడున్న ప్రజెంట్ ఛానల్స్లో ఏమీ లేదు. ఇప్పుడు నేను ఏం చెప్తున్నానో అవే అక్కడ ఉంటున్నాయి. కానీ నేను ఏంటంటే వచ్చినప్పుడు మాత్రమే చెప్తున్నాను. నా దగ్గరకు బ్లౌజ్ వచ్చినప్పుడు చెప్తున్నాను, అవతల వాళ్ళు ఏంటంటే వాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు చెప్తున్నారు, ముందు వెనక అంతే. ఫస్ట్ నా దగ్గర వచ్చిందనుకోండి నేను చెప్తాను, ఫస్ట్ వాళ్ళ దగ్గరకు వస్తే వాళ్ళు చెప్తారు, అంతే డిఫరెంట్ తప్ప ఇంకా ప్రతిదీ కూడా ఆల్రెడీ పాత పాత వీడియోస్లో ఉన్నాయి. త్రీ ఇయర్స్ బ్యాక్ వీడియోస్ ఉంటాయి కదా, ఆ వీడియోస్లో ఉన్నాయి. అయితే నాకు అర్థమయ్యేది కాదు. మళ్ళీ చిన్న చిన్న ఛానల్ చూసుకుని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నేర్చుకుని మళ్ళీ వెనక్కి వచ్చాను. మళ్ళీ నేను వెనక్కి రిషి టైలర్కే వచ్చాను. ఎందుకు, నాకు ప్రొఫెషనల్ స్టైల్లో కావాలి, ఎలా పడితే అలా కాదు. చాలా మంది ఫింగర్స్ తోటి కట్ చేయడం బ్లౌజులు చూపించారు కదా, అది కూడా నేర్చుకున్నాను అప్పట్లోనే త్రీ ఇయర్స్ బ్యాక్సే. కానీ నాకు ఇష్టం ఉండదు కాబట్టి నేను ఛానల్లో పెట్టేదాన్ని కాదు. కానీ ఏదో ఒకటి ఛానల్ అయితే ఉండాలి కదా ఆ మెథడ్ కూడా అని చెప్పేసి త్రీ ఇయర్స్ బ్యాకే పెట్టాను. త్రీ ఇయర్స్ కాదు, టూ ఇయర్స్ బ్యాక్ పెట్టాను అనమాట. దానికి అంత పెద్దగా రెస్పాన్స్ రాలేదు, నేను కూడా అంతగా పెద్దగా ఫీల్ అవ్వలేదు. ఫస్ట్ నాకే నచ్చలేదు, అవతల వాళ్ళకి ఏం నచ్చుతుంది చెప్పండి. సో అది అయిపోయింది. తర్వాత రీసెంట్గా పెట్టాను, దాని మీద పెద్ద రచ్చరచ్చ అయిపోయింది కదా, తోటి యూట్యూబర్స్ నాది నాది అనుకుంటున్నా అని వచ్చారు కదా. దానికి మనం ఏం చేయలేమండి, పొరపాటు వాళ్ళ సైడ్ ఉన్నప్పుడు మనం మళ్ళీ దానికోసం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి పొరపాటు చేశాను. తర్వాత ఇప్పటి నుంచి నేను అసలు ఎవరిని వదలలేదు, అంటే మొత్తం ఆ టాపిక్ని వదిలేసి ఇంకా వాళ్ళని పట్టించుకోవడమే మానేసాను. అప్పుడే ఎయిట్ డేస్ అవుతుంది ఇప్పటి వరకు వాళ్ళ వీడియోస్ ఓపెన్ చేయడం కానీ వాళ్ళ వీడియోస్ నా ముందుకు వచ్చినా కూడా అసలు దాన్ని టచ్ చేయడం కూడా జరగలేదు. వాళ్ళని వదిలేయటం వల్ల నాకు ఇంకా బాగా వ్యూస్ సబ్స్క్రైబర్స్ అనేవి పెరుగుతున్నారు అనమాట మన ఛానల్కి. అంటే మన కంటెంట్ అంత పవర్ఫుల్గా ఉంది, మన దగ్గర అంత టాలెంట్ ఉన్నప్పుడు వేరే వాళ్ళని చూడాల్సిన అవసరం కూడా లేదు. అయితే అలాగా చేసి చేసి ఇప్పుడు మన వీడియోస్లో అన్నీ ఉంటాయండి, ప్రతిదీ ఉంటాయి, కానీ మీరు చూడక తెలియదు అంతే తప్ప ఇంకేం లేదు. మళ్ళీ అవే పెడుతుంటే ఇంకా వేరేలాగా ఫీల్ అవుతున్నారు జనాలు, జనాలే కాదు తోటి యూట్యూబర్స్ కూడా. సో మనకి దానికోసం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడైతే నేను అలాగా రిషి టైలర్కి వచ్చిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశాను, బుక్లో ప్రాక్టీస్ చేయడము స్టార్ట్ చేసేసరికి ఇంకా అలా అలాగా పర్ఫెక్ట్ అయిపోయానండి. ఇప్పుడు ఏ బ్లౌజ్ అయినా కుట్టగలను, ఎలాంటి బ్లౌజ్ అయినా కుట్టగలను, అంత పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది. సో మీరు కూడా మీ మెథడ్లో మీ స్టైల్లో నేర్చుకోవాలన్నమాట. యూట్యూబ్లో ఉంది కదా అని చెప్పేసి ఉన్నట్టు వెళ్ళిపోకూడదు, కొంచెం మార్చుకుని చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఫ్రిల్స్ కోసం కొన్ని టిప్స్ అయితే చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. సో మనం ఒక సిస్టర్ అడిగారండి త్రీ మీటర్స్ దానికి, అయితే నేను యాక్చువల్గా అక్కడ ఒక చిన్న కన్ఫ్యూజ్ అయ్యాను. త్రీ మీటర్స్ క్లాత్ని నేను ఇంచెస్లోకి కన్వర్ట్ చేయకుండా మర్చిపోయాను అనమాట. దానికోసం ఇప్పుడు వీడియో పోస్ట్ చేస్తాను. పాత వీడియో వదిలేయండి, ఇప్పుడున్న వీడియో చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
చాలా సింపుల్గా చెప్తానండి నేను. నెక్స్ట్ కొన్ని రోజులు అయిపోయాక, నేను కొంచెం బిజీగా ఉన్నాను ఇప్పుడు, కొన్ని రోజులు అయిపోయిన తర్వాత క్లాత్ మీద కట్ చేసి చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మీరు ఫ్రిల్ అనేది వన్ ఇంచ్ పెట్టుకోవాలి అనుకుంటున్నారు, ఓకేనా? ఫ్రిల్ సైజు వన్ ఇంచు, నడుము లూజు ఇరవై ఉందనుకుందాం, చిన్న పాపదే ఫుల్ రౌండ్ నడుము లూజు ఇరవై ఉందనుకుందాం, ఇరవై ఇంచెస్, ఓకేనా? ఇరవై ఇంచెస్. తర్వాత వచ్చేసి ఇంచెస్ అంటే ఏంటి, ఇది ఇంచెస్ అంటే, ఓకేనా? ఇంచెస్. ఇప్పుడు డాష్ కొట్టేయండి, అంటే ఇరవై ఇంచెస్ ఉంది నడుము అనేది. కింద వచ్చేసి మూడు మీటర్లు ఉండొచ్చు, ఐదు మీటర్లు ఉండొచ్చు, ఎన్ని మీటర్లు అయినా సరే మళ్ళీ మీరు ఇంచెస్ లో చూసుకోవాలి. అది చెప్పడం మర్చిపోయింది మీకు ముందు వీడియోలో, ఇంచెస్ లో చూసుకోవాలి దాన్ని కూడా. ఇలా చూసుకుని ఒక హండ్రెడ్ హండ్రెడ్ వచ్చింది అనుకుందాం, ఓకేనా? మీరు ఎన్ని మీటర్, త్రీ మీటర్స్ తీసుకున్నారు. త్రీ మీటర్స్ అంటే ఏంటి, ఇటువైపుకుంటా త్రీ మీటర్స్, ఇది కూడా త్రీ మీటర్స్ అంటే ఇక్కడ వన్ మీటర్ అంటే హండ్రెడ్ అయితే వన్ మీటర్ అంటే దగ్గర దగ్గర మనకి థర్టీ నైన్ కి ఫార్టీకి మిడిల్లో వస్తుంది అనమాట, ఓకేనా? ఇదైతే మనకి మనకి యాక్చువల్గా అయితే మీటర్న్నర అయితే మనకి సిక్స్టీ ఇంచెస్ అండి, మీటర్న్నర సిక్స్టీ ఇంచెస్ అనమాట. అంటే టూ మీటర్స్ త్రీ మీటర్స్ అయితే వన్ ట్వంటీ. సో అవన్నీ కన్ఫ్యూజ్ అయిపోతాయి కాబట్టి మీరు ఎంత ఎన్ని మీటర్స్ క్లాత్ అయినా తీసుకుని దాన్ని ఇంచెస్ లో చూసుకోండి, ఇటు తిప్పేసుకుని చూసుకోవాలన్నమాట. సో ఈ టాపిక్ మిస్ అయింది నా దగ్గర. చూడండి, ఒక సిస్టర్ కమెంట్ చేస్తే అప్పుడు నాకు బ్యాక్ వెళ్ళి చెక్ చేస్తే నాకు అర్థమైంది ఇది ఒక చిన్న టాపిక్ మిస్ అయిందని. సో చాలా బాగా చెప్పింది ఆ సిస్టర్కి అయితే thanks చెప్పుకోవాలి, కమెంట్ చేసింది అనమాట. సిస్టర్ కొంచెం దీని గురించి చెప్పండి, ఇక్కడ ఎక్కడో నాకు డౌట్ గా ఉందంటే నాకు అప్పుడు డౌట్ వచ్చింది. ఇప్పుడు ఏం లేదండి, నడుము లూజ్ ఇరవై ఇంచెస్, ఇక్కడ నుంచి చూసుకుంటే ఇరవై ఇంచెస్, కింద మీ క్లాత్ త్రీ మీటర్స్ క్లాత్ అనుకున్నాం, దాన్ని ఇలా విప్పి చూ అదే ఇలా తిప్పేసుకుని చెక్ చేసుకోండి ఎన్ని వచ్చినాయో. నేను ఒక హండ్రెడ్ వచ్చింది అనుకుందాం. అప్పుడు ఏం చేయాలంటే మనకి బిగ్ నెంబర్ ఏముంది హండ్రెడ్ కదా, హండ్రెడ్ హండ్రెడ్ యాక్చువల్గా డివైడ్ బై ట్వంటీ వేస్తాం, ఓకేనా? మీకు ట్వంటీ ఇంచెస్ నడుము వచ్చింది, వన్ ఇంచు మీకు విడ్త్ ఇవ్వాలనుకున్నప్పుడు మీరు ఏం చేయాలంటే ట్వంటీ ఇంచెస్ కింద తీసేసుకోవాలన్నమాట. అంటే ఇరవై ఫ్రిల్స్ అనేవి వచ్చేస్తాయి. ట్వంటీ డివైడెడ్ బై హండ్రెడ్ చేసుకో, హండ్రెడ్ డివైడెడ్ బై ట్వంటీ, ఓకేనా? అంటే మనకి ఫైవ్ ఫైవ్ అనేది మనకి నెంబర్ అనమాట. ఫైవ్ ఇంచెస్లోనే మనం ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలి. దాంట్లోంచి వన్ ఇంచ్ ఫ్రిల్ తీసుకుని మిగతాదంతా దాంట్లోకి తీసుకోవాలి. హండ్రెడ్ బై ట్వంటీ అనేది వేసుకోవాలి. నడుము లూజ్ ట్వంటీ, మీకు క్లాత్ వచ్చేసి హండ్రెడ్ ఇంచెస్ ఉందనుకుంటే ఇప్పుడు పెద్ద అది పెద్ద నెంబర్ డివైడెడ్ బై ట్వంటీ వేసుకుంటే మీకు ఏమొస్తుందంటే ఐదు ఇంచులు వస్తుంది. ఐదులో వన్ ఇంచు మనకి విడుతు విడుతుంచేసుకుని మిగతాది మనం డైరెక్ట్ గా లోపల పెట్టేసుకోవచ్చు. అది వన్ ఇంచ్ అయితే, ఓకేనా? అదే మీకు హాఫ్ ఇంచ్ కావాలి, ఫ్రిల్ అనేది హాఫ్ ఇంచ్ కావాలి. హాఫ్ ఇంచ్ అయినప్పుడు ఈ నడుము లూజుని డబల్ చేయాలి. ఓకేనా? హాఫ్ ఇంచ్ అంటే తగ్గిపోయింది కదా, సగం సగం పడిపోయింది కదా. వన్ ఇంచ్కి వన్ ఇంచ్ అయితే యాజ్ గా తీసేసుకోవాలి హండ్రెడ్ బై ట్వంటీ అని. ఇప్పుడు మనకు వచ్చింది హాఫ్ ఇంచ్ కదా, డబుల్ చేయాలన్నమాట. అంటే హండ్రెడ్ డివైడ్ బై ఫార్టీ చేయాలి. అప్పుడు ఎంత వస్తుందో అంత హాఫ్ ఇంచ్ ఫ్రిల్ తీసుకుని మిగతా వదిలేసుకోవాలి. అదే మళ్ళీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే ఖచ్చితంగా మనం ఫార్ములా అయితే చూసుకోవాలండి. Twenty inches divided by one point five, one and half అంటే వన్ పాయింట్ ఫైవ్ ఎంత వస్తుందో దాన్ని తోటి హండ్రెడ్ డివైడెడ్ బై ఈ నెంబర్ తోటి, ఇక్కడ ఎంత అయితే నెంబర్ వస్తుందో ఆ నెంబర్ తోటి డివైడ్ చేయాలన్నమాట. వన్ అండ్ హాఫ్ అయితేనే మనకు ఫార్ములా వాడాలి, మిగతా వాటికి అవసరం లేదు. ఇక్కడ నడుము లూజు ఎంత వచ్చిందో దాన్ని డివైడ్ బై చేస్తే సరిపోతుంది. అంటే వన్ వన్ ఇంచ్ అయితే మీకు క్లాత్ డివైడెడ్ బై నడుము లూజు అంతే. అదే మీకు క్లాత్ అనేది హాఫ్ ఇంచ్ అయితే డబల్ చేయాలి, నడాన్ని డబల్ చేయాలన్నమాట. డబల్ చేసేసుకుని హండ్రెడ్ చేయాలి. సో ఈ మూడింటికి సంబంధించిన వీడియో అనేది నేను పర్టికులర్ గా అంటే క్లాత్ మీద చూపిస్తాను, అప్పుడు మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. సో ఇప్పుడు నేను నడుము లూజు ఇరవై ఇంచులు ఉంది, క్లాత్ ఏమో వంద ఇంచులు ఉంది, అది ఎన్ని మీటర్ అయినా కావండి. వన్ ఇంచు వస్తే కనుక మీకు ఫ్రిల్ అనేది ఏం చేయాలంటే డైరెక్ట్ గా దీన్ని డివైడెడ్ బై ట్వంటీ చేస్తే ఫైవ్ వచ్చేస్తుంది. ఏం లేదు, చాలా ఈజీ. అదే మీరు హాఫ్ ఇంచ్ ఫ్రిల్ పెట్టుకోవాలంటే ఈ ఫార్టీని డబల్ చేయాలన్నమాట. ట్వంటీని ఫార్టీ చేయాలి, సారీ ఫార్టీ డబుల్ కాదు, ట్వంటీని ఫార్టీ చేస్తే అప్పుడు హండ్రెడ్ డివైడెడ్ బై ఫార్టీ వస్తుంది. అదే మాకు వన్ అండ్ హాఫ్ ఇంచు కావాలనుకుంటే అప్పుడు చిన్న ఫార్ములా ఉంటుంది. ఏంటంటే ట్వంటీ నడుము loose divided by one point five ఎంత వస్తే వస్తుందో దాన్ని మనం హండ్రెడ్తో డివైడ్ చేసుకుంటే మీకు ఫార్ములానే వస్తుంది. మోస్ట్లీ హాఫ్ ఇంచు వన్ ఇంచే రన్ అవుతుందండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే మాత్రం ఫార్ములా వాడాలి. అర్థమైంది కదా? ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.